ఉచిత బస్సు ప్రయాణాన్ని వినియోగించుకునే వారి సంఖ్య పెరుగుతోంది రోజు రోజుకి. అలాగే ఈ ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి ప్రభుత్వం కూడా అంచెలంచెలుగా కీలక మార్పులు చేస్తుంది, కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. వాస్తవానికి ఈ ఉచిత బస్సు ప్రయాణం మొదలుపెట్టిన రోజే 11 లక్షల మంది ప్రయాణం చేశారు. అయితే తాజాగా ఆ సంఖ్య అయితే క్రమక్రమంగా పెరుగుతోంది. 16వ తేదీన 10 లక్షల మంది ప్రయాణం చేస్తే 17వ తేదీన 15 లక్షల మంది ప్రయాణం చేశారట. అలాగే 18వ తేదీన 18 లక్షల మంది ప్రయాణం చేశారట. అంటే ఆ సంఖ్య పెరుగుతోంది. 11 లక్షల నుంచి ఇప్పుడు రోజుకి 18 లక్షల మంది ఉచిత బస్సు ప్రయాణం చేయడానికి మహిళలు బయటకు వచ్చారు. ఒక రకంగా రికార్డు స్థాయిలో ముందుకెళ్తున్నారు. ఇప్పటి వరకు రోజుకి ఈ మహిళలకి ఖర్చు చేసే ఖర్చు యావరేజ్గా 6.30 కోట్ల రూపాయలు, అంటే 6 కోట్ల 30 లక్షల వరకు ఇప్పటి వరకు లబ్ధి చేకూరుతుంది. అంటే ప్రభుత్వం ఖర్చు చేస్తుంది వీళ్ళ మీద అనేది. ప్రధానంగా చిరుద్యోగులకు, మహిళలకు, అదే మహిళల్లో ఎక్కువ చిరుద్యోగులు ఎవరైతే ఉంటారో వాళ్ళు, అలాగే దేవస్థానాలకి, ఆలయాలకి, దర్శనాలకి వెళ్ళే వాళ్ళు, వీళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. ఈ నేపథ్యంలోనే ఆర్టీసీ మరొక కీలక నిర్ణయం తీసుకుంది. వాస్తవానికి ఈ బస్సు ఉచిత బస్సు ప్రయాణం మొదలుపెట్టిన రోజున చాలా దేవాలయాలకి సంబంధించి ఉచిత బస్సు ప్రయాణం లేదు. అలాగే తిరుమల కొండపైకి కూడా ఘాట్ రోడ్ కాబట్టి ఉచిత బస్సు ప్రయాణం లేదు. ఇలాంటి కండిషన్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు వాటిని క్రమక్రమంగా తొలగిస్తున్నారు. తాజాగా ఇప్పుడు తిరుమల కొండపైకి కూడా ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే అమలు చేసేశారు. ఇప్పుడు ఆర్టీసీ బస్సుల్లో తిరుపతి నుంచి తిరుమల కొండపైకి వెళ్ళేవారు ఫ్రీగా ప్రయాణం చేయొచ్చు. కాకపోతే అది ఘాట్ రోడ్డు కాబట్టి కేవలం కూర్చునేందుకు మాత్రమే అనుమతిస్తున్నారు. నిలబడి ప్రయాణం చేయడానికి వీల్లేదు. అలాగే నిలబడి ప్రయాణం చేసినా సరే వాళ్ళకి ఈ ఉచిత బస్సు ప్రయాణం అయితే ఉండదు. అందుకని కేవలం కూర్చుని ప్రయాణం చేసే వాళ్ళకి ఘాట్ రోడ్లో ఇప్పటి వరకు అసలు దేనికి లేదు. ఇప్పుడైతే మాత్రం ఆ నిర్ణయం కూడా తీసుకున్నారు. క్రమక్రమంగా మార్పులు చేస్తున్నారు. అలాగే వెసులుబాటులు కూడా పెంచుతున్నారు.